Nara Lokesh దుబాయ్ వెళ్ళారు. ఇండియా పాకిస్తాన్ క్రికెట్ మ్యాచ్ పేరుతో ఛాంపియన్స్ ట్రోఫీ చూడ్డానికంటూ ఆయన దుబాయ్ వెళ్ళినటువంటి సమయంలో జైషా, ప్రస్తుతం ఐసీసీ చైర్మన్గా ఉన్న అమిత్ షా తనయుడు, ఆయనతో చాలా చాలా సన్నిహితంగా మెలిగే ప్రయత్నం చేశారు. ఇది జరిగి నెల రోజులు తిరగకముందే అదే జైషా పనిగట్టుకుని విశాఖపట్నం వచ్చారు. ఆ సమయంలో Nara Lokesh విశాఖపట్నంలోనే ఉండి జైషాతో అత్యంత సన్నిహితంగా మెలుగుతూ తమ సంబంధాన్ని, తమ అనుబంధాన్ని చాటుకునే ప్రయత్నం చేశారు. ఇది రాజకీయంగా కూడా ఆసక్తికరమైనటువంటి వ్యవహారం. వాస్తవానికి ప్రధానమంత్రి మోదీ ఉన్నప్పటికి కూడా అనేక వ్యవహారాల్లో చక్రం తిప్పేది అమిత్ షా అనేటువంటిది చాలామంది అంగీకరించేటువంటి వాస్తవం. అలాంటి అమిత్ షాకి జైషా ఎంత చెప్పితే అంత అనేటువంటి వాదన కూడా చాలా ఎక్కువగా వినిపిస్తూ ఉంటుంది. అలాంటి జైషా కొంతకాలం బీసీసీఐలో, ఇప్పుడు ఐసీసీలో చక్రం తిప్పుతున్నారు. క్రికెట్ వ్యవహారాల్లో ఇప్పుడు జైషా చెప్పిందే వేదం అన్న చందంగా మారుతుంది. అలాంటి జైషాతో Nara Lokesh అత్యంత సన్నిహితంగా మెలుగుతున్నటువంటి తీరు ఆసక్తికరమే కాకుండా రాజకీయంగా కీలకమైనటువంటి పరిణామంగా చూడాల్సి ఉంటుంది. Nara Lokesh కేంద్రంలోని బీజేపీ పెద్దలతో ఎటువంటి విభేదాలు రాకుండా చూసుకోవడానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారు. బీజేపీ నాయకత్వానికి ఎక్కడా ఇబ్బంది కలగకుండా చూసుకోవడమే తమ బాధ్యత అన్నట్టుగా సాగుతున్నారు. బీజేపీ నేతలు చెప్పిన మాటని తూచా తప్పకుండా అనుసరించేందుకు ప్రాధాన్యత ఇస్తున్నారు. అదే సమయంలో బీజేపీ నేతలకు సంబంధించినటువంటి కుటుంబీకులతో సన్నిహితంగా మెలుగుతూ మరో రూపంలో కూడా బీజేపీ నేతల్ని మెప్పించే ప్రయత్నం చేయబోతున్నారా? తద్వారా భవిష్యత్తు రాజకీయాల్లో తనకు ఉన్నటువంటి అడ్డంకులన్నింటినీ తొలగించుకునే దానికోసం ప్రయత్నాలు చేస్తున్నారా అనేటువంటి అభిప్రాయం, అనుమానం కలగక మానదు. వాస్తవానికి ఆంధ్రప్రదేశ్లో Nara Lokesh ఇప్పుడు కాబోయే ముఖ్యమంత్రి అనేటువంటి ప్రచారం ఉంది. ప్రచారమే కాదు, ఈ మాటని తెలుగుదేశం పార్టీ మంత్రులే దావోస్ కేంద్రంగా నిర్వహించినటువంటి సమావేశాల్లో కూడా వెల్లడించారు. అంటే ఏ స్థాయిలో తదుపరి సీఎం Nara Lokesh అనేటువంటి రీతిలో ప్రచారం ఉంది అన్నది మనకు స్పష్టమవుతుంది. అలాంటి సమయంలో Nara Lokesh ముఖ్యమంత్రి కాకుండా మరొక 15 ఏళ్ల పాటు Chandrababu నాయుడే సీఎంగా ఉండాలి అంటూ Pawan Kalyan పదే పదే ప్రస్తావిస్తున్నారు. తద్వారా లోకేష్ సీఎం పీఠం ఎక్కాలనేటువంటి లక్ష్యానికి మరింత దూరం జరపాలి అనేటువంటి ధోరణి పవన్ కళ్యాణ్లో కనిపిస్తుంది. సీఎం సీటు నెక్స్ట్ ఎవరు ఎక్కాలనే దాని మీద Nara Lokesh ఒకలాగా ఆలోచిస్తుంటే Pawan Kalyan మరో దిశలో చక్రం తిప్పుతున్నట్టుగా కనిపిస్తుంది. ఈ దశలో బీజేపీ అధిష్టానాన్ని ప్రసన్నం చేసుకోవడం ద్వారా తను ముఖ్యమంత్రి కావడానికి ఉన్న అడ్డంకులన్నీ తొలగించుకునేటువంటి ప్రయత్నంలో Nara Lokesh పడ్డారా అనేటువంటి సందేహం తాజా పరిణామాలను బట్టి కలగక మానదు. ఎందుకంటే బీజేపీ నాయకత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వకుండా Nara Lokesh సీఎం పీఠం ఎక్కడానికి ప్రస్తుతం కూటమిలో అవకాశం లేదు. కూటమి కాకుండా తెలుగుదేశం పార్టీ విడిగా వెళ్ళడానికి సాహసించేటంత ధైర్యం Chandrababu లో కూడా కనిపించడం లేదు. కాబట్టి కూటమిగా కొనసాగుతూనే Chandrababu తర్వాత Nara Lokesh వీలైనంత వేగంగా ముఖ్యమంత్రి పీఠాన్ని అందుకోవాలి అనేటువంటి తపనలో ఉన్నారన్నది కాదనలేనటువంటి వాస్తవం. Nara Lokesh అనుచర వర్గం కానీ, Nara Lokesh సన్నిహితులు కానీ, ఆయన్ని మెప్పించాలి అని భావిస్తున్నటువంటి ముఖ్యమైనటువంటి నేతలు కానీ Nara Lokesh కి త్వరగా డిప్యూటీ సీఎం ఇవ్వాలి, ఆయన్ని ముఖ్యమంత్రి చేయాలి అని బాహాటంగానే పెద్ద స్థాయిలో కోరి ఉన్నారు. కాబట్టి Nara Lokesh వీలైనంత వేగంగా డీసీఎం, ఆ తర్వాత ముఖ్యమంత్రి పీఠాలు అధిరోహించాలనుకుంటున్నప్పుడు బీజేపీ అధిష్టానం నుంచి ఆశీస్సులు కావాలంటే అందుకు అమిత్ షా తనయుడు జై షా స్నేహాన్ని ఉపయోగించుకునే అవకాశం లేకపోలేదు. అందుకు తగ్గట్టుగానే ఇప్పుడు Nara Lokesh పావులు కదుపుతున్నారు అనేటువంటి చర్చ మొదలైంది. అయితే పైకి చెబుతున్నటువంటి కారణం ఏంటంటే, అమరావతిలో అతిపెద్ద క్రికెట్ స్టేడియం నిర్మాణానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది. ఆ క్రికెట్ స్టేడియం నిర్మాణానికి బీసీసీఐ నుంచి భారీగా నిధులు తెచ్చుకునే దానికి తగ్గట్టుగా Nara Lokesh జైషాతో సన్నిహితంగా మెలుగుతున్నారు అని వినిపిస్తుంది. కానీ ఇది పైకి మాత్రమే. అంతర్గతంగా Nara Lokesh తన రాజకీయ లక్ష్యాలను అందుకోవడానికి తగ్గట్టుగా ఎప్పటి నుంచే పావులు కదపడం ప్రారంభించారు అన్నది సుస్పష్టం. అందుకు బీజేపీ నాయకత్వం నుంచి ఉన్నటువంటి అడ్డంకులు తొలగించుకోవడానికి జైషాను వినియోగించుకునే అవకాశం లేకపోలేదు అనేటువంటి అనుమానాలకి ఈ పరిణామాలన్నీ తార్కాణమిస్తున్నాయి. మరి Nara Lokesh లక్ష్యం నిజంగా నెరవేరుతుందా? ఆయన ఆశయం సిద్ధిస్తుందా? ఆయన కోరుకున్నట్టుగా ముఖ్యమంత్రి పీఠాన్ని ఆయన అధిరోహించేదానికి తగ్గట్టుగా బీజేపీ అధినాయకత్వం నుంచి ఆశీస్సులు దక్కుతాయా? అవన్నీ జైషా చేతుల్లో ఉన్నట్టుగా ఇప్పుడు TDP లోని లోకేష్ అనుచర వర్గం భావిస్తుంది. మరి అది ఎంతవరకు నెరవేరుతుందన్నది అత్యంత ఆసక్తికరమైనటువంటి పరిణామం.